గౌతమ్ బుద్ధు దీక్షలా ఇవన్నీ లేవు. దేవుడు లేడు వాళ్ళు అంటున్నారు, వాళ్ళు శపథ తీసుకుంటున్నారు. రాములు దేవుడు కాడు అనుల్ని అందరూ మన ఒట్టు భాషలు తీసుకుంటూ అంటున్నారు. దేవుడు రాములు కాడు, కృష్ణుడు దేవుడు కాడు, మందిరాలలో దేవుళ్ళు లేడు, రాతి గుండ్లకు పూజలు చేయకుండా ఇవన్నీ అలా చెప్తున్నారు ఇప్పుడు. ఇది వింటే మీకు విచిత్రం అనిపిస్తున్నట్టు మా మాటలు. అదే మరి, అరే దేవుని మనం అందరు నమ్మిండు, లోకమే నమ్మింది కదా దేవుణ్ణి. మరి దేవుడు ఎట్టున్న దానికే ఉండరా చూపున్నదా? దేవుణ్ణి అందరు నమ్మిళ్ళు, మరి దేవుడు ఎట్టున్నాడు అని ఎట్లా గుర్తు చేద్దాం? ఓడన్న అటు చూపున్నది వండన్న వండన్న చూపున్నదా? దేవుడు అన్న మాటనే నమ్మిళ్ళు. మరి దేవుడు ఎట్టున్నాడు అని ఎట్లా చూద్దాము, అది ఎట్లా ప్రసన్నం అవుతాడు, దానికై ఉన్న చూపున్నదా? మరి ఎంత కావాలా మరి? అందుకు ఇవన్నీ ఫాల్తున్నాయి భయ్ ఇవన్నీ. అందుకు ఒక మహారాజ్ దగ్గరికి ఒక మనిషి పోయిండట. ఈ మనిషి అడుగుతున్నా మహారాజ్కు, మహారాజా దేవుడు ఎందరు ఉన్నారు? ఆ మహారాజ్ అంటున్నాడు ఒక్కడే దేవుడు. ఆ మహారాజ్ ఏమంటున్నాడు? దేవుడు ఒక్కడే, అందరూ అంటున్నారు కదా, సబ్కా మాలికే, అందరికి ఒక్కటే దేవుడు అన్న మాట అందరు మాట్లాడుతున్నారు. ఈ మనిషి అంటున్నాడు నేను ఒక్కరు లేడు, ఇద్దరు ఉన్నారు. అందరు ఒక్కటే దేవుళ్ళు అంటే నువ్వు రెండు ఉన్నాయని ఎట్లా అంటున్నావు? చూడనవట్టా విచారణ చేయి. ఓ మన అందరినీ పుట్టించినోడు, జగంని పుట్టించినోడు ఒక దేవుడు. మానిస్తా నిన్ను నన్ను జగంని, పంచభూతాన్ని, గాలిని, అగ్గిని, భూమిని, నీళ్ళని, అన్ని చెట్లని, గుట్టల్ని, నదుల్ని అన్నిటి పుట్టించినోడు ఒక దేవుడు. నమ్ముతా? కరెక్ట్. మరి మీరు పుట్టించిన దేవుళ్ళు వీళ్ళు వాళ్ళు ఈ రాములు కృష్ణులు రాళ్ళై పుట్టించిన ఈ దేవుళ్ళు మీరు పుట్టించింది ఇవి. వీళ్ళు డూప్లికేట్ దేవుళ్ళు.
అర్థమైంది అన్నమాట. మీరు పుట్టించిన దేవుళ్ళ ఇల్లు ఆ మహారాజుకి అంటున్నాడు. ఈ దేవుళ్ళు మీరు పుట్టించారు. రాములు, కృష్ణుడు, శారద, దుర్గా, పొచ్చవ, ఎల్లవ, మల్లె, ఇవన్నీ దేవుళ్ళు మీరు పుట్టించారు.
ఇవి డూప్లికేట్.
అందుకు రెండు దేవుళ్ళు ఉన్నాయి. మీరు పుట్టించిన దేవుళ్ళు డూప్లికేట్, మరి అందరినీ పుట్టించిన దేవుడు ఒరిజినల్. కానికాయ వండేంత సూపు ఉన్నదా? ఇవన్నీ రాళ్ళ ఇవన్నీ రౌతుని పుట్టించినోడా దేవుడే కదా. మరి రౌతుని పుట్టించినప్పుడు రౌతుని మూర్తి మనం చేస్తున్నాం. మరి ఆ రౌతు ఎట్లా దేవుడు అవుతాడు? వాళ్ళని విచారం చేస్తున్నారా? అందుకు ఒక కుమారుడు, ఒక కుమారుడు ఆడు మూర్తిని తయారు చేస్తుండే, మూర్తిని. అయితే ఆడు దేవునికి ఫోన్ పెట్టింది. దేవునికి ఏ రేపు ఫోన్లు ఆడికంటే ఆటికి పోతే అమెరికా, జపాన్, చీన్ ఎటంటే అటే ఫోన్లు. ఆడు దేవునికి ఫోన్ పెట్టింది. ఆ దేవా మంచిగా ఉన్నావా? అరే మంచిగా ఉన్నారా? ఎట్లా ఎట్లా భక్త నువ్వు మంచిగా ఉన్నావా? మంచిగా ఉన్నా. అయితే అనవట్యా నువ్వు కళాకారుడివే, నేను కళాకారుణ్ణి. అవు, నువ్వు కళాకారుడే, నేను కూడా కళాకారునే, నీకంటే నేను గొప్పవాణ్ణి అంటున్నాడు వీడు. ఆ దేవునికంటే ఆ దేవుడు అంటున్నాడు నాకంటే గొప్పోడు ఓడున్నాడు, నువ్వు ఎట్లా గొప్ప అవుతావు? నేనే గొప్ప అంటే నాకంటే గొప్ప నువ్వు ఎట్లా అవుతావు? చూడనవట్ట, నువ్వు చేసిన మూర్తులను చేసుకుంటా భూమి మీద తోలేస్తున్నావు. అర్థమైందా? ఈ మూర్తులు నువ్వు చేసిన మూర్తుల్ని చేసుకుంటా భూమి మీద తోలేస్తున్నావు. నేను చేసిన మూర్తుల్ని కొనుక్కుంటున్నాను.
కొనుక్కుంటున్నా.
నేను చేసిన మూర్తిని మానమిస్తున్నారు, దండాలు పెడుతున్నారు, భోజనం పెడుతున్నారు, నైవేద్యం ఎక్కిస్తున్నారు, పెద్ద ఆసనం మీద కూర్చుండే పెడుతున్నారు. నీ మూర్తిని దిక్కిమ్మట్లేదు ఈడ.
కిమ్మత్ లేదు.
నువ్వు చేసిన మూర్తిని కిమ్మట్లేదు ఈడ, నేను చేసిన మూర్తిని కిమ్మతున్నది. ఉన్నదిలే మరి. ఇప్పుడు మనము అందరం దేవుణ్ణి చేసిన మూర్తులే. ఒక్కోళ్ళకొక్కోళ్ళు మనం ప్రేమతో ఉన్నామా? ఒక్కోని మీద ఒక్కోడు పన్ను కొడుతున్న కటకట ఇవి రాగదేశాలు ఉన్నాయి.
మరి ఆ బండమూర్తికి మొక్కుతున్నారు, దేవా సుఖమయ్యో. పెద్ద ఆసనం మీద కూర్చోబెట్టిండు, రోజు పూజలు చేస్తున్నారు, నైవేద్యాలు ఎక్కిస్తున్నారు, దేవా నువ్వే దిక్కని మొక్కుతున్నాడు. అందుకే నా మూర్తి కంత కిమ్మతున్నది. ఓడి గొప్ప అయిండు, ఓడి గొప్ప, నువ్వు గొప్పనా నేను గొప్పనా?
మూర్తులు చేసిన మనిషి
గొప్ప మూర్తులు చేసిన మనిషి గొప్ప.
గదే మరి. అందే మనది మనది అజ్ఞానం అంత ఎత్తుగా అయితే చేసిన మూర్తులే మనం గొప్ప దేవుడని మొక్కుతున్నాం కదా. అవు మరి ఆరు చేసిన మూర్తులు ఇవ్వవు.
చేసిన మూర్తి
ఇంట్లో దేవుణ్ణి చూడు, ఇవ్విటి అపమానం చేయకు, రాగద్వేషాలు నిలుపకు, అలా నిందలు చేయకు. ఇవి ఉన్నాయా వీళ్ళ దగ్గర? లేవు. ఆని మూర్తిని అపమానం చేస్తున్నారు, ఆడు చేసిన మూర్తిని మానవిస్తున్నారు,
పూజలు చేసి చేసి పరిచయం
పూజలు చేసి మానవిస్తున్నారు. మరి ఓడి గొప్ప అయిడు. అందుకు కని పెంచిన వాళ్ళను తొక్కు, ప్రాణము లేని బండకు కని పెంచిళ్ళు మనకు తల్లిదండ్రి మనని కని పెంచిళ్ళు. ఆ పొచ్చవ తల్లి నిన్ను కనలే, ఆ పొచ్చవ తల్లి 9 నెలలు మొయ్యలే నీకు, నీ తల్లి మోసింది. మరి తల్లికి మానం ఉన్నా ఇస్తున్నా? ఆ పొచ్చవకి ఎంత మానం ఇస్తున్నా అంత తల్లికి ఇస్తున్నావా? మరి ఎందుకు మరి ఇంత నీ బుద్ధి అంత చెడిపోయింది, నీ ఏం చేస్తాయ్యా? అందుకు ఆ పొచ్చవ నీకు 9 నెలలు మొయ్యలే, ఆ పొచ్చవ 4 ఏళ్ళు నీ గుడ్డగా అడగలే, ఆ తల్లికి అడిగింది. 9 నెలలు మోసింది, 4 ఏళ్ళు నీ గుద్దగా అడిగి ఇంత పెద్దగా చేసింది. దాన్ని ఏమో తంతున్నావు, అది పానం లేని బండకు మొక్కుతున్నావు. ఇదే బుద్ధున్నా ఏమన్నా? బుద్ధున్నాయా? అందుకు ఇవన్నీ మనది జ్ఞానం అంతా విపరీతం అయిపోయింది భయ్. అందుకు జ్ఞానంలో ఏం పడలేదు, నీ భక్తిలో ఏం పడలేదంట. ఏం పడినది? అరే భక్తి చేయి, కనుక్కొని చెయ్యు, గుర్తు చేసుకొని చెయ్యు. ఇక గుర్తు లేని అందరు పోతున్నావు. ఒక బండని పూజిస్తున్నారంటే అందరూ బండని పూజిస్తున్నారు. అరే బండ మునుగుతుంది, నువ్వు కూడా మునిగిపోతావు.
ఒక్కడు మునిగిపోయింది అది కూడా.
మరి బండ నిన్ను తేల్పుతుందా? అంతా కూడా తెలుస్తలేదు భయ్. అందుకు జ్ఞానం తెలుసుకో ముందు సాధు సంతుల వద్ద కూర్చుండి జ్ఞానం నేర్చుకో. జ్ఞానం నేర్చుకున్న తర్వాత నీకేం చేయాలి అది చేసుకో. ఇక మన చేసుడు అది కన్ను ఇడసబెట్టాం, చేసుడే మొదలు పెట్టాం.
అవు, ఆడి పూజలు చేస్తున్నా అంటే నేను చేస్తున్నా, ఆడి యజ్ఞం చేస్తున్నా అంటే నేను చేస్తున్నా అన్ననే పోయింది అంత. ఒక్కోడు పోయిందంటే అన్ని గొర్రెల మందలు ఎట్లా పోయి
పడతాయి.
పడతారు, గట్టనే ఈ లోకంలో రోడ్డు గట్ట ఉన్నది.